జై శ్రీరామ. రామాయణం పారాయణం చేయండి లేదా వినండి, ఉత్తమ ఫలితాలు పొందండి. శ్రీమద్ రామాయణంలోని బాలకాండంలో 31వ సర్గంలోకి ప్రవేశించాం. ఈ సర్గంలో విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు, ఇతర మహర్షులు మిథిల రాజ్యానికి బయలుదేరటం గురించి తెలుసుకుందాం. అధతాం రజనీం తత్ర కృతార్థౌ రామలక్ష్మణౌ ఊషతుర్ముదితౌ వీరౌ ప్రహృష్టేనాంతరాత్మనా. మహావీరులైన రామలక్ష్మణులు విశ్వామిత్రుడి యజ్ఞ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా విజయవంతమయ్యేలా చేసి సంతోషించారు. అలా సంతోషంతో ఉన్నవారై వారు ఆ రాత్రి హాయిగా అక్కడే విశ్రాంతి తీసుకున్నారు. ప్రభాతాయాం తు శర్వర్యాం కృతపౌర్వాహ్నిక క్రియౌ విశ్వామిత్రం ఋషీం చాన్యాన్ సహితావభిజగ్మతుః. తెల్లవారిన తర్వాత వారు ఉదయకాల స్నాన సంధ్యాది కార్యక్రమాలను ముగించుకున్నారు. ఆ తర్వాత రామలక్ష్మణులు ఋషులతో కూడి ఉన్న విశ్వామిత్రుని ఎదుట నిలబడ్డారు. అభివాద్య ముని శ్రేష్టం జ్వలంతమివ పావకం ఊచతుర్మధురోదారం వాక్యం మధురభాషిణౌ ఇమౌ స్మ మునిశార్దూల కింకరౌ సముపస్థితౌ ఆజ్ఞాపయ యథేష్టం వై శాసనం కరవావకిం. అగ్నిదేవుని వలె వెలుగొందుతున్న ముని వరుణకు వారు అభివాదం చేశారు. మృదుమధురంగా భాషించినట్టు ఆ రామలక్ష్మణులు మహామునితో హృదయముగా ఇలా అన్నారు: ఓ మునీశ్వర, మేము మీ సేవకులం, ఎదుట నిలిచి ఉన్నాం. ఇంకా ఏం చేయాలో ఆజ్ఞాపించండి, మీ ఆజ్ఞను నెరవేర్చుతాము అని చెప్పేసి. ఏవముక్తా తతస్తాభ్యాం సర్వ ఏవ మహర్షయః విశ్వామిత్రం పురస్కృత్య రామం వచనమబ్రువన్. మైథిలస్య నరశ్రేష్ఠ జనకస్య భవిష్యతి యజ్ఞః పరమధర్మిష్ఠః తత్ర యాస్యామహే వయం. రామలక్ష్మణుల మాటలను విన్న విశ్వామిత్రుడు మిగిలిన మహర్షులు ఈ విధంగా అన్నారు: ఓ నరోత్తమ, మిథిలానగర ప్రభు అయిన జనక మహారాజు ఒక యజ్ఞమును సంకల్పించాడు. అతడు పరమధార్మికుడు. మనందరము ఆ యజ్ఞాన్ని చూసేందుకు వెళ్దాము అని చెప్పేసి. త్వం చైవ నరశార్దూల సహాస్మాభిర్గమిష్యసి అద్భుతం ధనురత్నం చ తత్ర తద్ద్రష్టుమర్హసి.
తద్ధి పూర్వం నరశ్రేష్ఠ దత్తం సదసి దైవతైః అప్రమేయ బలం ఘోరం మఖే పరమభాస్వరం. ఓ నరశ్రేష్ఠ, నీవు కూడా తమ్మునితో కూడి మాతో రమ్ము. అక్కడ అద్భుతమైన ఒక మహాధనస్సు ఉంది, దానిని నీవు చూడవచ్చు. ఆ ధనువు సాటిలేని శక్తి గలది, శత్రు భయంకరమైనది, మిగుల తేజో విరాజమానమైనది. ఓ నరశ్రేష్ఠ, దానిని ఒక యజ్ఞసభలో దేవతలు మిథిలాధిపతి అయిన దేవరాతునకు ఇచ్చారు. దేవరాతుడు నిమి వంశం వాడు, కేతుని కుమారుడు. దక్షయజ్ఞమును ధ్వంసం చేయనప్పుడు తాను ఉపయోగించిన చాపమును శివుడు దేవతలకు ఇచ్చాడు. వారు దాన్ని దేవరాతునికి ఇచ్చారు. ఇతడును ఇతని సంతతి వారును దాన్ని పూజిస్తూ వస్తూ ఉన్నారు. నాస్య దేవాన గంధర్వానాసురాన చ రాక్షసాః కర్తుమారోపణం శక్తాన కథంచన మానుషాః. ధనుషస్తస్య వీర్యం తు జిజ్ఞాసంతో మహీక్షితః న శేకురారోపయితుం రాజపుత్రా మహాబలాః. ఈ శివధనస్సును గంధర్వులు, అసురులు, రాక్షసులు అంతేకాదు దేవతలు సైతం ఎక్కువ పెట్టలేరు. ఇక మానవుల విషయం చెప్పాల్సిన పనేముంది? ఆ ధనస్సు యొక్క శక్తిని తెలుసుకొనగోరి మహాబలశాలులైన రాజులను రాజకుమారులను దాన్ని ఎక్కువ పెట్టుటకు ప్రయత్నిస్తూ విఫలమయ్యారు. తద్దనుర్నరశార్దూల మైథిలస్య మహాత్మనః తత్ర ద్రక్ష్యసి కాకుత్స యజ్ఞం చాద్భుత దర్శనం తద్ధి యజ్ఞఫలం తేన మైథిలేనోత్తమం ధనుః యాచితం నరశార్దూల సునాభం సర్వదైవతైః. కకుత్స వంశమును అవతరించిన ఓ మహానుభావ, మిథిలాధిపతియు మహాత్ముడు అయిన జనకుని యొక్క చాపమును అక్కడ నీవు చూడగలవు. అద్భుతమైన ఆ యజ్ఞాన్ని కూడా దర్శించవచ్చు. మిథిలాధిపతి అయిన దేవరాతుడు పూర్వం యజ్ఞం చేసినప్పుడు అతడు యజ్ఞఫలమును కోరగా అప్పుడు దేవతలు బలమైన ముష్టిబంధము గల సునాభమైన ఈ శివధనుస్సును ఆయనకు అనుగ్రహించారు. ఆయాగభూతం నృపతే తస్య వేశ్మని రాఘవ అర్చితం వివిధైర్గంధైః ధూపై చాగరుగంధిభిః. ఓ రామ, జనక మహారాజ భవనమునందు ధనుర్యాగ సమయమున వివిధములైన గంధములతోనూ పుష్పములతోనూ సువాసన గల అగరు ధూపములతోనూ ఈ ధనస్సు అర్చింపబడింది, పూజించబడింది.
ఏవముక్త్వా మునివరః ప్రస్థానమకరోతు తదా సర్షి సంగః సకాకుత్స ఆమంత్రస్య వనదేవతాః. స్వస్తి వో అస్తు గమిష్యామి సిద్ధ సిద్ధాశ్రమాదహం ఉత్తరే జాహ్నవీ తీరే హిమవంతం శిలోచ్చయం. విశ్వామిత్ర మహర్షి ఈ విధంగా చెప్పి మునులతోనూ రామలక్ష్మణులతోనూ కూడి మిథిలా నగరానికి బయలుదేరుతూ వనదేవతలను ఉద్దేశించి ఇలా అన్నారు. ఓ వనదేవతలారా, మీకు శుభముగాక. యజ్ఞమునర్చి ఫలసిద్ధి నొంది తిని ఈ సిద్ధాశ్రమం నుండి బయలుదేరి గంగానదికి ఉత్తర తీరాన గల హిమాలయానికి వెళ్తూ ఉన్నాను అని చెప్పి, హిమాలయానికి వెళ్ళు దారిలోనే మిథిలా నగరము ఉన్నది. ప్రదక్షిణం తతః కృత్వా సిద్ధాశ్రమమనుత్తమం ఉత్తరాం దిశముద్దిశ్య ప్రస్థాతుముపచక్రమే. తం ప్రయాంతం మునివరం అన్వయాదనుసారిణం శకటీశతమాత్రం తు ప్రాయేణ బ్రహ్మవాదినాం. ఆ తర్వాత మహాముని మహిమాన్వితమైన సిద్ధాశ్రమానికి ప్రదక్షిణ చేసి ఉత్తర దిశగా ప్రయాణం సాగించారు. ఉత్తర దిశగా వెళ్తూ ఉన్న ఆ మునుల వెంట బ్రహ్మవేత్తల యొక్క అగ్నిహోత్ర సంభారములతో కూడిన 100 శకటములు సాగిపోతూ ఉన్నాయి. మృగపక్షిగణాచ్చైవ సిద్ధాశ్రమ నివాసినః అనుజగ్ముర్మహాత్మానం విశ్వామిత్రం మహామునిం నివర్తయామాస తతః పక్షి సంఘాన్ మృగానపి. సిద్ధాశ్రమమునందు నివసిస్తూ ఉన్న మృగాలు పక్షులు సైతం మహాత్ముడైన విశ్వామిత్ర మహాముని అనుసరించగా ఆయన వాటిని వెనుకకు పంపించి వేశాడు. తే గత్వా దూరమధ్వానం లంబమానే దివాకరే వాసం చక్రుర్మునిగణాః శోణాకూలే సమాహితాః. వారంతా కొంత దూరం ప్రయాణించగా సూర్యుడు అస్తమించే సమయం అయింది. అంతటా మునులంతా శోణనదీ తీరానికి చేరి ఆ రాత్రి అక్కడే బస చేశారు. తే అస్తం గతే దినకరే స్నాత్వా హుతహుతాశనాః విశ్వామిత్రం పురస్కృత్య నిషేదురమితౌజసః. సూర్యుడు అస్తమిస్తూ ఉండగా వారు శోణనద జలములలో స్నానం చేసి అగ్ని కార్యములను పూర్తి చేశారు. అనంతరం తేజశాలులైన మునులు విశ్వామిత్రుడితో కూడా ఆసీనులయ్యారు. రామో అపి సహ సౌమిత్రి మునీం స్థానభిభూత్య చ అగ్రతో నిశసాదాధ విశ్వామిత్రస్య ధీమతః.
అధ రామో మహాతేజా విశ్వామిత్రం మహామునిం ప్రప్రచ్ఛ నరశార్దూలః కౌతూహల సమన్వితః. భగవన్ కోన్వయం దేశః సమృద్ధవనశోభితః శ్రోతుమిచ్ఛామి భద్రం తే వక్తుమర్హసి తత్వతః. ఆ మునులందరికీ నమస్కరించిన రామలక్ష్మణులు ధీశాలి అయిన విశ్వామిత్రుని ఎదుట కూర్చుని ఉన్నారు. అంతట తేజోమూర్తి అయిన శ్రీరాముడు కుతూహలంతో విశ్వామిత్ర మహర్షిని ఇలా ప్రశ్నించాడు. ఓ మహాత్మా, శోణ నదీ తీరమున దట్టమైన వృక్షాలతో శోభిల్లుతూ ఉన్న ఈ ప్రదేశం ఎవరిది అని ఈ విషయం గురించి తెలుసుకోగోరుతున్నాను, దయతో వివరించండి అన్నాడు శ్రీరాముడు. చోదితో వామవాక్యేన కథయామాస సువ్రతః తస్య దేశస్య నిఖిలం ఋషి మధ్యే మహాతపాః. వ్రతనిష్ట గలవాడును మహాతపస్వి అయిన విశ్వామిత్రుడు శ్రీరాముని ప్రశ్నకు సమాధానంగా ఆ ప్రదేశం యొక్క వృత్తాంతాన్ని మునులంతా వింటూ ఉండగా చెప్తూ ఉన్నారు. ఆ విశేషాలను తదుపరి సర్గంలో తెలుసుకుందాం. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 31వ సర్గము సమాప్తం. జై శ్రీరామ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.